ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ లీడర్స్. ఈ వీడియో ఈరోజు తీయడానికి గల కారణం ఏంటంటే, చిన్నపిల్లల కోసం మన వెస్టేజ్ నుంచి ఇక్కడ సేర్లాకు బదులు మన వెస్టేజ్ నుంచి న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా ఇది వాడడంతో మంచి పోషకాలు, ఎనర్జెటిక్ అయితే ఈ ప్రోడక్ట్లో నుంచి వాళ్ళకైతే వస్తుంది. చూడండి, ఎనర్వా న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ సెరియల్ ఇది వాడడంతో మంచి పోషకాలు అయితే వాళ్ళల్లో వస్తాయి. నాకు ఇంకా బాగా నచ్చినది ఏంటంటే, బయట దొరికే కెమికల్ ప్రోడక్ట్ చిన్నపిల్లలకు పెట్టకండి. ఎందుకంటే అది వాళ్ళు తీసుకోవడం ద్వారా, పాలల్లో నుంచి తీసుకోవడం ద్వారా ఎంతో వాళ్ళకు కెమికల్గా జరిగి పిల్లల కాడ నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడైతే నాకు నచ్చింది వెస్టేజ్లో నుంచి ఏంటంటే, ఎక్కడ చూసుకున్నా మన వెస్టేజ్లో నుంచి కెమికల్ అనేది అయితే లేదు. చిన్నపిల్లల కోసం ప్రత్యేకంగా సూపర్గా డిజైన్ చేయబడింది, సూపర్గా బాగుంది. ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, 5 రకాల పదార్థాల గల పోషకాలు అయితే ఇందులో ఉన్నాయి. ఇది పిల్లలు తీసుకోవడంతో చాలా ఆరోగ్యంగా ఉంటారు, పోషకాలు అయితే చాలా బాగా సమృద్ధిగా వస్తున్నాయి. ఓకేనా? దీన్ని తీసుకునే విధానం ఏంటంటే, ఒక బౌల్ తీసుకొని ఇక్కడైతే వేడి చేసుకున్న పాలు మా ఇంట్లో కూడా మేము వాడుతూనే ఉన్నాము. అట్లా పాలు మనకు కావాల్సిన కానీ తీసుకొని చూడండి, ఇట్లా ఉంటాయన్నమాట. దాన్ని పట్టించి 5 రకాల గల ఇట్లా పోసుకొని ఇట్లంతా పాలల్లో నానబెట్టుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకున్న తర్వాత పిల్లలు తగ్గిన చిన్న పిల్లలకు ఇది తినిపించడం ద్వారా వాళ్ళకు మంచి, చూడండి ఎట్లా ఉందో చూసారా, సూపర్గా ఉంది. నేను కూడా మా పిల్లలతో పాటు వారానికి ఒకసారి తింటుంటాను. సూపర్ టేస్ట్, అసలు అదొక ఫీలింగ్ సూపర్గా ఉంది. ఓకేనా? ఇట్లా ఇట్లా నానబెట్టుకొని ఇట్లా బాగా నానబెట్టుకోవాలి. ఒక 2 minutes 3 minutes ఉంటే మొత్తం నానిపోతుంది. నానిపోయిన తర్వాత ఇట్లా తీసుకొని మొత్తం ఇట్లా తీసుకొని ఒక్కొక్క రవ్వ కానీ ఇట్లా తీసుకొని చిన్నపిల్లలకు తినిపించడం ద్వారా మంచి ఆరోగ్యము, మంచి వాళ్ళకు పోషకాలు అయితే వస్తాయి. కెమికల్ లేని ప్రోడక్ట్ ఇది. నాకు బాగా నచ్చింది ఏంటంటే కెమికల్ లేకుండా న్యూట్రిషన్స్గా బాగా ఉంది. అది నాకు చాలా నచ్చింది. ఎక్కడ వెళ్ళినా కూడా చిన్నపిల్లలకు ఎస్పెషల్లీ నేను చెప్పడం కారణం ఏంటంటే, ఈ వీడియో తీస్తే అందరికీ ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో ఇప్పుడు తీయడానికి గల కారణం అదే. ఓకేనా? అందరూ వాడండి, మంచిగా చిన్నపిల్లలకు వాడించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా Wow, super taste. Okay okay leaders, wish you wealth all.